హాయ్ అండి, మీకు గోంగూర అయితే చూపించాను కదా. గోంగూర అయితే ఈరోజు అయితే కోసాము. గోంగూర కోసి ఇప్పుడైతే గోంగూరతో అయితే పచ్చడి అయితే చేస్తున్నాను, నిల్వ పచ్చడి. గోంగూరకు కావాల్సినవి చూడండి. ఇదిగోండి గోంగూర కోసాను. గోంగూర కోసేసి శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఎండుమిర్చి తీసుకున్నాను. చూసారు కదండి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర. ఇప్పుడు మనం ముక్కడిగా తీసుకుందాం. స్టవ్ అయితే వెలిగించేసి పెట్టేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే వీట్ అయింది. ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. దోరగా అయితే వేయించుకోవాలి ఎండుమిర్చి. మాడిపోతే మళ్ళీ చేదన్నది వచ్చేద్ది పచ్చడి. ఓకే, నాకైతే రోల్ అయితే లేదండి. నేనైతే మిక్సీ జార్లోకి అయితే మిక్సీ అయితే పడతాను. నేనైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర.
ఇవైతే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. వేసుకుంటున్నాను. గోంగూర అయితే శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగి పెట్టేసుకున్నాను. గోంగూర అయితే ఫ్రై అయిపోయిందండి. చల్లారాలండి ఇది కూడా. ఇంకా కొద్దిగా అయితే గోంగూర అది కూడా అయితే ఫ్రై చేసేస్తాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుందాము. ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పుడు గోంగూర వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అదే మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర అయితే వేసేస్తున్నాను మిక్సీ జార్లో. ఇప్పుడు ఇది కూడా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. రుచికి సరిపడంగా సాల్ట్ అయితే వేసుకుందామండి. మనకు మళ్ళీ తక్కువ అయితే కనుక మళ్ళీ మనం అయితే వేసుకోవచ్చు. అలా వస్తారు. ఇప్పుడు ఏమైంది?
వచ్చేస్తే
తాలింపు అయితే వేసుకుందాం. ఎండుమిర్చి,
దాన్ని కరిచేస్తే రావద్దు.
తాలింపు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడి అయితే వేసేసుకుందాం ఇందులోనే.
6 రూపాయలు. అదే డబ్బులు కాదు.
ఇంతేనండి, గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు వాచ్ the video.
ఏదో.